Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు వివిధ దినపత్రికల్లో వచ్చిన వార్తలు కనుక పరిశీలించినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నిరుద్యోగులను విస్మరిస్తే మహోద్యమం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. నిన్న మనకు అశోక్ సార్ చైతన్యపురిలోని తన ఇంటి వద్ద చేపట్టిన నిరాహార దీక్ష గురించి దీనిలో అయితే ప్రధానంగా ఇవ్వడం జరిగింది. ఇది నమస్తే తెలంగాణ నుంచి అప్డేట్ మనకు. సో సార్ యొక్క డిమాండ్స్ మనకు తెలుసు. జీవో నంబర్ 46ను రద్దు చేయాలి, అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్యను పెంచాలనేదే ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా గురుకుల నియామకాల్లో అవరోహణ పద్ధతిని పాటించాలని డిమాండ్ కూడా ఉంది. దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఏ ఒక్కరి ప్రాణం పైన అగ్నిగుండమే, గత ప్రభుత్వంలో గురుకులాల భర్తీ బేష్ అంటూ మనకు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ సార్ అంటున్న మాటలు ఇక్కడ ఇచ్చారు. సో గతంలో ఈయననే గురుకులాల కన్వీనర్గా ఉన్నారు కాబట్టి సో అప్పుడు నియామకాలు చాలా బేష్గా జరిగినట్టు దీంట్లో ఇచ్చారు. సో నిరుద్యోగుల సమస్యలను ప్రభుత్వం విస్మరిస్తే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అయితే అన్నారు. నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు అదేవిధంగా మనకు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు అశోక్ సార్కు మద్దతు తెలపడానికి అయితే ఇచ్చారు. సో తాను గురుకులాల కార్యదర్శిగా ఉన్నప్పుడు అన్ని పోస్టులను బ్యాక్లాగ్ లేకుండా భర్తీ చేశామని ఆయన ఈ సందర్భంగా గుర్తు కూడా చేసిన అంశాన్ని ఇక్కడ మనకు ఇచ్చారు. సో అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టుల సంఖ్యను కూడా పెంచాలని వారు డిమాండ్ అయితే చేస్తున్నారు. సో మనకు నిన్న కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ వస్తుందని మనం అయితే అందరం ఆశించాం. సో కానీ దీని గురించి ఎలాంటి చర్చ కూడా జరగలేదు. కేవలం 2008 డిఎస్సి బాధితులకు కాంట్రాక్ట్ పద్ధతిని ఉద్యోగాలు ఇవ్వాలనే అంశం ఒకటి మాత్రమే బయటకు వచ్చింది. సో చూడాలి, మనకు ఎలక్షన్ తర్వాతనే అనుకోవచ్చు. సో ఇప్పుడైతే 2-3 రోజుల్లోనే సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఈ పరిస్థితుల్లో మాత్రం దాదాపుగా పోస్టుల సంఖ్య పెంచే అవకాశం అయితే లేదు. కేబినెట్ మీటింగ్ కూడా నిన్న అయిపోయింది కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జియో నంబర్ 46 రద్దు చేయాలంటే మనకి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు సంఘీభావం సందర్భంగా అన్న మాటలు, రాష్ట్రంలోని నిరుద్యోగులకు తీరని అన్యాయం చేస్తున్న జియో నంబర్ 46ను తక్షణమే రద్దు చేయాలని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. సో దీనివల్ల మనకు హైదరాబాద్ అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలకి ఎక్కువ న్యాయం జరుగుతుంది, ఎక్కువ మందికి ఉద్యోగాలు వస్తున్నాయంటూ ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో చూసినట్టయితే హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకి 53% పోస్టులు, మిగతా జిల్లాలన్నిటికీ కలిపి 47% పోస్టుల కేటాయింపు జరుగుతుందని జియో నంబర్ 46 వెంటనే రద్దు చేయాలని ఆయన అయితే డిమాండ్ చేశారు. సో ఇది కేవలం మనకు టీఎస్ఎస్పీ ఉద్యోగాలకు సంబంధించి మాత్రమే. సో చూడాలి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో, దాదాపు రద్దు చేసేందుకు మొగ్గు చూపుతుంది కావచ్చు. సో గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా జియో నంబర్ 46 రద్దు చేయాలని ఆయనే స్వయంగా అయితే డిమాండ్ చేసిన అంశాన్ని చూడొచ్చు. అదేవిధంగా మనకు అసలైన తెలంగాణ యువత దాదాపుగా గ్రామాల్లో నివసిస్తుంది. పట్టణాల్లో ఉన్న వారంతా దాదాపుగా హైదరాబాద్లో ఉన్న వారంతా సెటిలర్స్ కాబట్టి మనకు గ్రామాల్లో ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతూనే దాదాపుగా తెలంగాణ వాసులకే న్యాయం జరిగినట్టుగా దీనిలో అయితే మనం చూడవచ్చు. సో జియో నంబర్ 46 మీద ఒక ఉపసంఘం కూడా భేటీ అయింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకు దీంట్లో అయితే చర్చిద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 2008 డిఎస్సి అభ్యర్థులకు జాబ్స్ అంటూ చూడొచ్చు. నిన్న కేబినెట్ నిర్ణయాలకు సంబంధించి మనకు కేబినెట్ నిర్ణయాలు కరెంట్ అఫైర్స్ పరంగా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకు నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి 4 సార్లు కేబినెట్ అయితే సమావేశం అయితే జరిగింది. ఈ యొక్క అంశాలు అయితే గుర్తుపెట్టుకోవాలి. సో మనకు ఉద్యోగాల పరంగా ఎలాంటి అప్డేట్ అయితే లేదు. 2008 డిఎస్సి బాధితులకు కాంట్రాక్ట్ పద్ధతిని అయితే ఉద్యోగాలు ఇవ్వాలని అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఈ యొక్క అంశాన్ని చూస్తే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 16 కార్పొరేషన్ల ఏర్పాటు కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. వీటిని మనకు కరెంట్ అఫైర్స్ సెక్షన్లో అయితే చర్చిద్దాం. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకు జీవో నంబర్ 317 అదేవిధంగా 46 పై గ్రీవెన్సెస్ మనకు మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే ఏర్పాటు చేశారు కదా. మంత్రి దామోదర్ రాజనరసింహ ఆధ్వర్యంలో ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు అయితే చేశారు. సో ఆ యొక్క సంఘం వచ్చేసి ఒక గ్రీవెన్స్ సెల్ని ఏర్పాటు చేసింది. మనకు అభ్యర్థుల నుంచి సలహాలు సూచనల కోసం ఒక గ్రీవెన్స్ సెల్ను కూడా ఏర్పాటు చేసింది. ఈ నెల 14వ తేదీన ఉపాధ్యాయ సంఘాలతో జీవో నంబర్ 317కు సంబంధించి ఉపాధ్యాయ సంఘాలతో కూడా సమావేశం అయితే నిర్వహించున్నారు వారి బదిలీలకు సంబంధించింది. అదేవిధంగా జీవో నంబర్ 46 మనకు నిరుద్యోగుల పరంగా జీవో నంబర్ 46 అయితే తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది. సో కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం, రేపు టీచర్లతో సర్కార్ మీటింగ్ అంటే ఇక్కడ చూడవచ్చు. జీవో నంబర్ 317 బాధితుల సమస్యలు విన్నవించేందుకు ఒక గ్రీవెన్స్ సెల్ కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. సో ఈ నెల 14వ తేదీన అయితే దీనికి సంబంధించిన సమావేశం అయితే జరగనుంది. సో ఈ సమావేశంలో జీవో నంబర్ 46 మీద కూడా ఒక స్పష్టమైన ప్రకటన అయితే వచ్చే అవకాశం అవుతుంది. సో చూడాలి మనకు 14వ తేదీన అంటే రేపు ఈ సమావేశం అయిన తర్వాత దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకు మన ఛానల్లో అప్డేట్ అయితే చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకు రేపు ఉద్యోగులు ఉపాధ్యాయులతో సమావేశం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మనకు same update online grievance cell ఏర్పాటు అంటూ మనం చర్చించిన అంశాన్ని ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 2008 బాధితులకు డిఎస్సి, 2008 డిఎస్సి బాధితులకు ఉద్యోగాలు ఇచ్చారు కదా కాంట్రాక్ట్ పద్ధతిలో. సో అదే విధానంలో డిఎస్సి 98 క్వాలిఫైడ్ టీచర్లు కూడా మాకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలంటూ ఇక్కడ డిమాండ్ చేస్తున్న అంశాన్ని ఇక్కడ చూడవచ్చు. వేరు వేరు సమస్యలపై ప్రజావాణికి 1470 అర్జీలు కూడా వచ్చినట్టుగా దీంట్లో చూడవచ్చు. 1998 అదేవిధంగా 2008 డిఎస్సీలు అయితే మనం గత 10 సంవత్సరాల నుంచి వార్తలు చూస్తూనే ఉన్నాము. సో తాజాగా 2008 బాధితులకైతే ఉద్యోగాలు ఇచ్చారు. కానీ మనకు 98 డిఎస్సి బాధితులు కూడా వారికి ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతున్న అంశాన్ని దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సింగరేణిలో 1900 ఉద్యోగాలు అప్డేట్ చూడవచ్చు. మనకు ఉప ముఖ్యమంత్రి గారు అన్న మాటలు ఇచ్చారు. ఈ ఏడాది నుంచే భర్తీ చేస్తాం, ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్లు అదేవిధంగా పవన విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు ప్రణాళికలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో సింగరేణిలో ఈ ఏడాది 1900 ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సో ఇప్పటికే 489 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. సో మరో 1352 పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ అయితే జారీ చేస్తామని ప్రకటించారు. సో మనకు ఇవి చాలా తక్కువ ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలు ఎక్కువగా పోతూ ఉంటాయి. సో ఈ విధంగా మనకు ఇంకొక 1352 ఉద్యోగాలు త్వరలో అయితే విడుదల చేయనున్నట్టుగా అయితే దీంట్లో ఇచ్చారు. సో మిగతా అన్ని మనకు అనవసరమైన విషయాలు ఉన్నాయి. దీనికి సంబంధించి రాజకీయపరమైన అంశాలు కావాలనే చిన్న స్టూల్పై కూర్చున్నట్టు ఇక్కడ ఒక రాజకీయపరమైన అంశాలు ఎక్కువగా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ముఖ్యమంత్రి గారికి మాజీ మంత్రి హరీష్ రావు గారు ఒక లేఖ రాశారు. టెట్ నిర్వహించి డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేయాలంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. డిఎస్సితో పాటు టెట్ నిర్వహించి విద్యార్థులు నిరుద్యోగుల అవకాశాలు దెబ్బతినకుండా చూడాలని భారతీయ రాష్ట్ర సమితి సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు అయితే కోరారు. సో ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అనే లేఖ కూడా రాసినట్టుగా దీంట్లో చూడవచ్చు. మనకు టెట్ వేయాలనే డిమాండ్ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. మనకైతే ఇప్పుడు డిఎస్సి అయితే నేరుగా వేశారు. ఎందుకంటే గత సెప్టెంబర్లో టెట్ అయితే పూర్తయింది. సో మళ్ళీ టెట్ ఎందుకు, డిఎస్సి ఆలస్యం అవుతుందని ఈ సందర్భంగా అయితే ప్రభుత్వం భావిస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో హరీష్ రావు గారి లేఖ మీద మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. సో నెక్స్ట్ వచ్చేసి డిఏఓ వార్డెన్ పోస్టులకు సంబంధించి పరీక్షల షెడ్యూల్ అయితే విడుదలైందండి. మనకు దీనికి సంబంధించి నిన్న మనకు టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో వెబ్ నోట్ కూడా అందుబాటులో అయితే ఉంచారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్టయితే డివిజనల్ అకౌంట్స్ అధికారి గ్రేడ్ 2 పోస్టులకు వచ్చే జూన్ 30న, అదేవిధంగా వార్డెన్ పోస్టులకు వచ్చేసి జూన్ 24 నుంచి పరీక్షలు అయితే నిర్వహించినట్లు టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఇది మనకు పేపర్ లీకేజ్ వల్ల రద్దయిన ఎగ్జామ్స్. సో దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా విడుదల చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు హెచ్ఎండిఏలో కీలక పోస్టులని ఖాళీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. 21 ఏళ్ళుగా దీంట్లో అయితే భర్తీ ప్రక్రియ చేపట్టాలన్నట్టుగా చూడవచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చేపట్టలేదు, అదేవిధంగా మనకు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు మొత్తానికి చేపట్టలేదు. మనకు దీంట్లో మొత్తానికి వచ్చేసి మనకు 600 పోస్టులు అయితే కేటాయించారండి. 2003లో 610 పోస్టులతో HMDA Hyderabad metropolitan development authority ఏర్పడింది. చాలా చాలా మంచి పోస్టులు, మీకు తెలుసు హెచ్ఎండిఏలో ఉద్యోగాలు అంటే ఏ విధంగా ఉంటాయో. సో దీంట్లో మనకు అకౌంట్స్ విభాగానికి సంబంధించి 334 పోస్టులు, అదేవిధంగా డెవలప్మెంట్ విభాగం 110, ప్లానింగ్ విభాగంలో వచ్చి 110, అర్బన్ ఫారెస్ట్కి సంబంధించిన 37 పోస్టులు ఉంటే టోటల్గా దీంట్లో వచ్చేసి 360కి పైగా పోస్టులు డిప్యూటేషన్ మీద 50% కంటే ఎక్కువ పోస్టులు డిప్యూటేషన్ పైన నెట్టుకొస్తున్నారు. అంటే వేరే డిపార్ట్మెంట్ నుంచి వీరు తీసుకొని అయితే ఈ యొక్క పనులు అయితే పూర్తి చేసుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క శాఖలో ఉద్యోగాలు చేపట్టాలనే డిమాండ్ కూడా వస్తుంది. సో కొత్త ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. సో దీనికి సంబంధించి మనకు వెలుగు పేపర్లో అప్డేట్ అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కరెంట్ అఫైర్స్ అంటే మనకు జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో కాళేశ్వరంపై న్యాయ విచారణ అంటూ ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. సో మనకు కరెంట్ అఫైర్లో నేరుగా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఎవరి ఆధ్వర్యంలో కమిటీ నియమించిందంటే మనకు జస్టిస్ పినాకి చంద్రఘోష్, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పినాకి చంద్రఘోష్ ఆధ్వర్యంలో ఒక న్యాయ విచారణ సంఘాన్ని అయితే ఏర్పాటు చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు విద్యుత్ కొనుగోలుపై కూడా ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసింది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఒక కమిటీని కూడా ఏర్పాటు అయితే చేసింది. సో కాళేశ్వరం ఎత్తిపోతల పథకంపై సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలో న్యాయ విచారణ జరిపించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అదేవిధంగా యాదాద్రి భద్రాద్రి విద్యుత్ కేంద్రాల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై కూడా పాట్నా హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి వచ్చేసి మనకు ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో న్యాయ విచారణ అయితే జరిపించనుంది. సో ఈ యొక్క ఇద్దరు పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు కొత్తగా 16 కార్పొరేషన్లు కూడా ఏర్పాటు అయితే చేయనున్నారు. వీరి యొక్క చైర్మన్లు ఇప్పుడైతే నియమించే అవకాశమే లేదు. 2-3 రోజుల్లో ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది కాబట్టి ఆ తర్వాత నియమించిన కూడా మీరైతే 16 కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా అంతకుముందు ఏర్పాటు చేసిన కార్పొరేషన్ చైర్మన్లు కూడా మీరైతే గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సో కుల వృత్తులకు ఆర్థికంగా అండ, అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డుతో సంబంధం లేకుండా గతంలో కూడా వచ్చింది మనకు ఆరోగ్యశ్రీ అందరికీ అమలు చేయాలి. సో తెల్ల రేషన్ కార్డు లేని వారికి కూడా ఆరోగ్యశ్రీ పథకాన్ని వర్తింపజేయడానికి పరిశీలించాలని చీఫ్ సెక్రటరీ గారు కూడా గతంలో ఆదేశాలు అయితే ఇచ్చారు. సో కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ, అదేవిధంగా 2008 డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వాలని నిన్న కేబినెట్ సమావేశాలకు సంబంధించిన అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా నిన్న మనకు ఇంకొక పథకాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. ఇక్కడ సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో వచ్చేసి మనకు మహిళా శక్తి పథకాన్ని కూడా ప్రకటించారు. సో కోటి మందిని కోటీశ్వరులు చేసే లక్ష్యంతోనైతే ఈ పథకాన్ని ప్రకటించడం జరిగింది. సో 5 ఏళ్లలో, గడిచే 5 సంవత్సరాల్లో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసే ఉద్దేశంతో మహిళా శక్తి పథకాన్ని కూడా ప్రారంభించారు. రాష్ట్ర మహిళా సదస్సు కూడా నిన్న పరేడ్ గ్రౌండ్లో అయితే జరగడం జరిగింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే మా ప్రభుత్వాన్ని పడగొట్టాలని మోదీ కేసీఆర్ కుట్రలు అంటూ మనకు ఇక్కడ రాజకీయ పేరు అంశాలు ఇక్కడ చూడొచ్చు. సో రాష్ట్ర మహిళా సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. సో మనకు వచ్చేసి పావలా వడ్డీకే రుణాల పథకాన్ని మనకు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. సో అదేవిధంగా వడ్డీ లేని రుణాల పథకాన్ని ముఖ్యమంత్రి గారు నిన్నైతే మహిళా శక్తి పథకం ప్రారంభంలో భాగంగా అయితే ప్రకటించారు. సో దీన్ని కూడా మీరైతే గుర్తుపెట్టుకోవాలి. సో ఏ విధంగా వచ్చే 5 ఏళ్లలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని అయితే లక్ష్యంగా పెట్టుకున్నారు. లక్ష్యం కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి అయితే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కొత్తగా 16 కార్పొరేషన్లు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు నిన్న మంత్రిమండలి సమావేశాలకు సంబంధించిన నిర్ణయాలు అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. సో మంత్రిమండలి నిర్ణయాలు వచ్చేసి మనకు స్టేట్మెంట్ అడుగుతాడు. 4 స్టేట్మెంట్లు ఇచ్చి దీనిలో సరి అనేది ఏది, సరికానిది ఏది అని అడిగే అవకాశం అవుతుంది. సో దీంట్లో చూసినట్లయితే మనకు సోమవారం భద్రాచలంలో ప్రారంభించిన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి చట్టబద్ధత కల్పించడానికి కూడా నిర్ణయం తీసుకున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకు 5 లక్షలు అయితే ఇవ్వనున్నారు. సో మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికి అయితే 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నిన్న ప్రారంభమైన మహిళా శక్తి పథకానికి సంబంధించి వచ్చే 5 ఏళ్లలో స్వయం సహాయక మహిళలను కోటీశ్వరులు చేసేందుకు 15 అంశాలతో కూడిన మహిళా శక్తి ప్రత్యేక పథకం ఏర్పాటు అయితే చేయనున్నారు. సో అదేవిధంగా మహిళా సాధికారతలో భాగంగా వారి కోసం ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ 1-2 ప్రదేశాల్లో విశాలంగా 25 నుంచి 30 ఎకరాల స్థలాలను అయితే కేటాయిస్తామని నిర్ణయించారు. అదేవిధంగా ఇప్పటి వరకు రైతులకు 55% రైతు భరోసా ఇచ్చాం. 2 రోజుల్లో 93% మందికి అయితే దీన్ని పంపిణీ చేయాలని కూడా నిర్ణయించారు. అదేవిధంగా వేసవిలో తాగునీటికి సమస్యలు రాకుండా కూడా చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. అదేవిధంగా క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించి శేరిలింగంపల్లి మండలంలోని సాయి సింధు ఫౌండేషన్కు ఏడాదికి ఎకరాకు 2 లక్షలకి ఇచ్చారు. సో దీన్ని అయితే 15 ఎకరాల భూమిని కోటి రూపాయలకు లీజుకి అయితే పెంచారు. సో ఇది నెలక సంవత్సరానికి అయితే కన్ఫర్మ్గా తెలియదు. సో దీనికి అఫీషియల్గా దీనికి సంబంధించిన నోటీసులు ఇచ్చినప్పుడే దానిలో అయితే తెలుస్తుంది. సో గతంలో కూడా దీని మీద ఆరోపణలు అయితే వచ్చాయి. ఎకరానికి 2 లక్షల రూపాయలు అంటే 15 ఎకరాలకు చాలా చాలా తక్కువ. దీన్ని అయితే కోటి రూపాయలకు పెంచాలని కేబినెట్ కూడా నిర్ణయం తీసుకుంది. సో అదేవిధంగా మనకు 16 కార్పొరేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇచ్చారు. ముదిరాజ్ కార్పొరేషన్, యాదవ, కుర్మ, మున్నూరు కాపు, పద్మశాలి, పెరక, లింగాయత్ ఇలా 16 కార్పొరేషన్లు అయితే ఏర్పాటు చేయనున్నట్టుగా నిన్న మంత్రివర్గ సమావేశం అయితే నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా మనకు బసవతారకం ఆసుపత్రి ఆ భూమి యొక్క లీజును కూడా మరో 30 ఏళ్ళకైతే పొడిగించారు. సో ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని నారాయణపేట, కొడంగల్, మక్తల్ నియోజకవర్గాల్లో 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని కూడా నిన్న మంత్రివర్గ ఆమోదం అయితే లభించింది. సో మంత్రివర్గ ఆమోదాలను అయితే మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు టీఎస్ నుంచి టీజీకి మన తెలంగాణకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే మార్పు జరిగింది. సో దానికి సంబంధించి కేంద్రం అఫీషియల్గా ఒక గెజిట్ని అయితే విడుదల చేసింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్కి వెళ్ళినట్లయితే వాహనాల రిజిస్ట్రేషన్ మార్కును టీఎస్ నుంచి టీజీకి మారుస్తూ కేంద్ర రహదారి రవాణా శాఖ మంగళవారం అయితే గెజిట్ విడుదల చేసింది. సో 1989 జూన్ 12న అప్పటి ఉపరితల రవాణా శాఖ జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్లో ఈ మార్పు చేసినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. సో సరిపోతుంది. గతంలోనే మనం చర్చించాం, మొదటి కేబినెట్ సమావేశంలోనే ఆ నిర్ణయం అయితే తీసుకున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు భారత్ శక్తి కార్యక్రమం అండి. త్రివిధ దళాల సంయుక్త విన్యాసం, మనకు మహిళా శక్తి పథకం, అదేవిధంగా భారత్ శక్తి పథకం ఎట్ ఏ సేమ్ టైంలో మీరైతే గుర్తుపెట్టుకోండి. స్వదేశీ శక్తిని చాటిన భారీ సైనిక విన్యాసాలు హాజరైన ప్రధాని మోడీ అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు రాజస్థాన్లోని పోఖ్రాన్లో అయితే ఇది జరిగింది. సో మళ్ళీ అణుపరీక్ష జరగలేదు, కానీ రాజస్థాన్లోని పోఖ్రాన్ ప్రాంతం మాత్రం దద్దరిల్లింది. శత్రు క్షిపణులేవి సరిహద్దులు దాటి రాలేదు, కానీ ఎడారి ఇసుక ఆకాశాన్ని అంటింది. యుద్ధ విమానాల, ట్యాంకుల గర్జనలు, నౌకాదళ మెరుపుదాడులు, రాకెట్ ప్రయోగాలతో ఈ ప్రాంతం యుద్ధ క్షేత్రాన్ని తలపించిందంటూ ఇక్కడ ఇచ్చారు. సో ప్రత్యర్థుల గుండెల్లో దడ పుట్టించేలా భారత్ శక్తి పేరుతో మంగళవారం మన త్రివిధ దళాల సంయుక్త సైనిక విన్యాసాలు అయితే జరిగాయి. సో ఈ యొక్క పేరుని అయితే గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. త్రివిధ దళాల సంయుక్త సైనిక విన్యాసం అయితే జరిగింది పోఖ్రాన్లని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మన తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి మహిళలు అదేవిధంగా చిన్నారుల భద్రతకు సంబంధించి ఒక యాప్ని అయితే లాంచ్ చేశారు. సో దీంట్లో చూసినట్లయితే బేసిక్ ఫోన్లోను ఈ సేవలు లభ్యం. టీ సేఫ్ యాప్ పేరు వచ్చేసి మనకు టీ సేఫ్ ట్రావెల్ సేఫ్ అనే యాప్. సో దీనికి సంబంధించి చూసినట్లయితే రాష్ట్ర పోలీసుల కృషికి అభినందన. తెలంగాణ పోలీసులు రూపొందించిన టీ సేఫ్ అనేది యాప్ మాత్రమే కాదు, అది సేవ అని ముఖ్యమంత్రి గారు అయితే పేర్కొన్నారు. సో మహిళలు చిన్నారుల భద్రత కోసం ట్రావెల్ సేఫ్ పేరిట మహిళా భద్రత విభాగం అందుబాటులోకి తెచ్చిన ఈ సేవలను సచివాలయంలో ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించారు. సో ఇటీవల మహిళలు చిన్నారుల భద్రత కోసం తెలంగాణ రాష్ట్ర పోలీసులు తీసుకొచ్చిన యాప్ పేరేంటి అని అడిగే అవకాశం అవుతుంది. So T safe app, travel safe అనే యాప్ని అయితే తీసుకొచ్చారు. ఈ యాప్ను తీసుకొచ్చిన దేశంలోని తొలి రాష్ట్రం తెలంగాణ అంటే ఇక్కడ చూడవచ్చు. ఫోన్ ద్వారా 100 లేదా 112 నంబర్కు ఫోన్ చేసిన తదనంతరం ఐవీఆర్ ఆప్షన్ ద్వారా 8 నంబర్ని ఎంపిక చేసుకుంటే టీ సేఫ్ సేవలను అయితే పొందవచ్చు. సో మనకు ఆండ్రాయిడ్ మొబైల్ ఉండాల్సిన అవసరం అయితే లేదు. సో కేవలం మనం 100కు లేదా 112కు ఫోన్ చేసినప్పుడు 8వ ఆప్షన్ తీసుకుంటే కూడా టీ సేఫ్ యాప్లో ఏమేమి ఆప్షన్స్ వస్తాయో ఆ యొక్క సేవలను దీంట్లో కూడా వినియోగించుకోవచ్చు అటు దీంట్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి సెప్టెంబర్ 17న హైదరాబాద్ విమోచన దినోత్సవం కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరపనున్నట్టుగా ఒక గెజిట్ను కూడా విడుదల చేసింది. సో ఇది మన గతంలో తీసుకున్న నిర్ణయమే. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడే తరుణంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. హైదరాబాద్ ప్రాంతం భారతదేశంలో విలీనమైన సెప్టెంబర్ 17ను హైదరాబాద్ విమోచన దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయించినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో ఇది మనం గతంలోనే చర్చించిన అంశం. సో నెక్స్ట్ వచ్చేసి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్న పతంజలి శాస్త్రి అంటే ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. మనకు 24 భాషల్లో 24 అవార్డులు అయితే ప్రకటించారు. సో తెలుగు భాషకు సంబంధించి పతంజలి శాస్త్రి గారికి అయితే అవార్డు లభించడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసినట్టయితే వీటిని మనకు గతంలోనే డిసెంబర్ 20వ తేదీనే దీన్ని అయితే ప్రకటించారు. మార్చి 12 అయితే దీన్ని నిన్న పురస్కారాలు అయితే అందించడం జరిగింది. సో దీనిలో డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ప్రముఖ తెలుగు కథ నవల రచయిత తల్లావజుల పతంజలి శాస్త్రి మంగళవారం కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అయితే అందుకున్నారు. సో ఈయనకు ఏ రచనకు అవార్డు లభించింది అనేది మనకు ఇంపార్టెంట్. ఢిల్లీలోని కామిని ఆడిటోరియంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో పతంజలి శాస్త్రికి కేంద్ర సాహిత్య అకాడమీ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ సాహిత్య పురస్కారాన్ని అయితే అందజేశారు. సో పతంజలి శాస్త్రి రచించిన రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు అనే లఘు కథల పుస్తకానికి 2023 ఏడాదికి గాను ఈ అత్యున్నత పురస్కారం దక్కిన విషయం అయితే తెలిసిందే. సో మొత్తం 5 భాషల్లో చిన్న కథలు అవార్డులు గెలుచుకోగా వాటిలో ఒకటి తెలుగు కథ అయితే కావడం విశేషం. సో ఈయన కథలు అయితే గుర్తుపెట్టుకోండి. సో రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు అనే లఘు కథల పుస్తకానికి ఈ అవార్డు అయితే వచ్చినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు హర్యానాలో ఒక రాజకీయ సంక్షోభం అయితే జరిగింది. సో సీఎం ఖట్టర్ రాజీనామా అంటూ ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. సో మనకు వార్తలు నిలిచింది కాబట్టి ఈ యొక్క హర్యానా అసెంబ్లీలో ఎన్ని స్థానాలు ఉన్నాయో కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో టోటల్గా వచ్చేసి మనకు 90 అసెంబ్లీ స్థానాలు అయితే హర్యానా అసెంబ్లీలో అయితే ఉన్నాయి. సో దీనిలో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకు హర్యానా రాజకీయాల్లో మంగళవారం అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. నూతన ముఖ్యమంత్రిగా భారతీయ జనతా పార్టీ ఎంపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు నాయబ్ సింగ్ సైని అయితే ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో కొత్త ముఖ్యమంత్రి పేరునైతే గుర్తుపెట్టుకోండి, నాయబ్ సింగ్ సైని ప్రమాణ స్వీకారం అయితే చేశారు. ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఎన్ని స్థానాలు ఉన్నాయి? 90 స్థానాలు అయితే ఉన్నాయి. దీనిలో 90 స్థానాలు ఉన్న హర్యానా అసెంబ్లీలో భాజపాకు 41 మంది ఎమ్మెల్యేలు ఉండగా జననాయక జనతా పార్టీకి చెందిన 10 మంది సభ్యులు కూడా ఉన్నారు. సో వీళ్ళైతే సంకీర్ణ ప్రభుత్వం జగన్ అయితే వీరు ముఖ్యమంత్రిని అయితే మార్చారు. నాయబ్ సింగ్ సైని అయితే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఎన్నికల బాండ్లకు సంబంధించిన అంశం. ఎన్నికల బాండ్ల వివరాలు ఈసీకి అయితే సబ్మిట్ అయితే చేసింది ఎస్బీఐ. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఎస్బీఐ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ రోజు సాయంత్రం కల్లా సబ్మిట్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించడంతో ఎస్బీఐ అయితే ఇచ్చింది. మనకు గతంలో జూన్ వరకు వీటిని పొడిగించాలని టైం మాకు కొంచెం టైం కావాలని ఎస్బీఐ అయితే అడిగింది. సో దానికి సుప్రీంకోర్టు నిరాకరించడంతో ఈసీకి అయితే ఆ డాటాను అప్పగించింది. ఈసీ అయితే ఆ డాటాను త్వరలో ప్రచురించనుంది. సో దీంట్లో టోటల్ డీటెయిల్స్ చూసినట్లయితే మనకు 2018 బడ్జెట్ ప్రసంగంలో దీన్ని అయితే మనకు నాటి ఆర్థిక మంత్రి అయితే దీన్ని ప్రకటించారు. సో 30 విడతల్లో టోటల్ 30 విడతల్లో 28,000 బాండ్లను అయితే ఎస్బీఐ విక్రయించింది. 28,000 బాండ్ల ద్వారా టోటల్గా ఎన్ని కోట్లు అయితే సమీకరించాయి రాజకీయ పార్టీలు? 16,518 కోట్లు అయితే సమీకరించాయి. సో దీంట్లో డాటా కనుక రిలీజ్ చేసిన తర్వాత తప్పకుండా దీంట్లో బీజేపీకి చెందిన డాటానే ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అది అధికారంలో ఉంది కాబట్టి తప్పకుండా బీజేపీకే ఎక్కువ విరాళాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. చూడాలి మనకు డాటా ఎప్పుడు ప్రచురిస్తారో అప్పుడైతే తప్పకుండా అప్డేట్ అయితే చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఐసీసీ సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే భారత యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ ఫిబ్రవరి నెల ఐసీసీ మేటి ఆటగాడు అవార్డుని అయితే గెలుచుకున్నాడు. సో ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో 712 పరుగులు సాధించిన యశస్వి కేన్ విలియమ్స్ అదేవిధంగా పతుమ్ నిశాంకర్ను వెనక్కి నెట్టి అవార్డును అయితే సాధించాడు. సో 5 మ్యాచ్ల సిరీస్లో యశస్వి 2 డబుల్ సెంచరీలు అదేవిధంగా 3 అర్ధశతకాలతో సత్తా చాటాడు. సో ఈ యొక్క అర్ధశతకాలు అదేవిధంగా 2 డబుల్ సెంచరీలు చేయడంతో ఈయనైతే ఈ యొక్క ర్యాంకింగ్ సొంతం చేసుకున్నట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు భారత్ 4వ ర్యాంక్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. FIH ర్యాంకింగ్స్లో భారత పురుషుల జట్టు ఒక స్థానం కోల్పోయి 4వ స్థానానికి అయితే పడిపోయింది. గతంలో 3వ స్థానంలో అయితే ఉండేది. సో జర్మనీ 3వ స్థానానికి చేరుకుంది. నిరుడు ఆసియా క్రీడల్లో స్వర్ణంతో ప్యారిస్ ఒలింపిక్స్కు నేరుగా అర్హత సాధించిన భారత్కు ఇటీవల జరిగిన ఒలింపిక్ క్వాలిఫైయర్స్లో పోటీ పడాల్సిన అవసరం లేకపోయింది. సో క్వాలిఫైయర్స్లో జర్మనీ అజేయంగా నిలిచింది. ర్యాంకింగ్స్లో నెదర్లాండ్స్ అయితే అగ్రస్థానంలో అయితే కొనసాగుతుంది. రెండవ స్థానంలో వచ్చేసి మనకు బెల్జియం దేశం అయితే కొనసాగుతుంది. మన దేశం వచ్చేసి 4th ప్లేస్లో అయితే ఉంది. అదేవిధంగా మూడో స్థానం ఏ దేశం అండి? సో మూడో స్థానంలో వచ్చేసి మనకు జర్మనీ అయితే మూడో స్థానంలో నిలిచినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఢిల్లీలో గ్యాంగ్స్టర్ల పెళ్లి అయితే మనకు నిన్న వార్తలు కూడా వచ్చింది. నిన్న మన ఛానల్లో అప్డేట్ కూడా చేశాను. సో వరుడు గ్యాంగ్స్టర్ సందీప్, అదేవిధంగా వధువు రివాల్వర్ రాణి అంటూ ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఇటీవల కాలంలో ఏ రాష్ట్ర హైకోర్టు గ్యాంగ్స్టర్ల ప్రేమ వివాహానికి అనుమతించిందంటే ఢిల్లీ హైకోర్టు. హైకోర్టులో తరచూ వార్తలు నిలుస్తుంది. ఇటీవల కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి తన పదవికి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరిన అంశాన్ని కూడా మనం గమనించాం. సో నెక్స్ట్ వచ్చేసి ఆసిఫాబాద్ అడవుల్లో కాలంనార్ బసాల్ట్ శిలలు అంటూ చూడొచ్చు. ఇది 6.5 కోట్ల సంవత్సరం కాలం నాటి బసాల్ట్ శిలలని కూడా గుర్తించారు. సో ఈ యొక్క అంశాన్ని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ లభించాయి అని అడిగే అవకాశం అవుతుంది. సో మొదటిసారి దొరికిన అరుదైన శిలలు భూమి పుట్టుక గురించి కూడా తెలుసుకునే అవకాశం అంటూ దీన్ని చూడొచ్చు. తిర్యాని మండలం గిన్నెదారి అడవి ప్రాంతంలో అయితే ఇవి లభించాయి. సో దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం గిన్నెదారి అటవీ ప్రాంతంలో కాలంనార్ బసాల్ట్ శిలను అయితే కనుగొన్నారు. So public research institute for history అదేవిధంగా ఆర్కియాలజీ హెరిటేజ్లకు చెందిన పరిశోధకులు కొన్ని నెలల కిందట మినియేచర్ కాలమ్నార్ బసాల్ట్ శిలను అయితే గుర్తించారు. సో వాటిని శాస్త్రీయంగా స్టడీ చేసి వివరాలు తెలిపారు. సో ఇవి 6.5 కోట్ల కిందట భూగర్భం కింద నుంచి బయటికి వచ్చిన లావా చల్లారి ఏర్పడిన శిలలను అయితే వీటిని ఫైనల్ అయితే చేశారు. సో 6.5 కోట్ల సంవత్సరాల కిందట లావా ఏర్పడినప్పుడు అది చల్లారి బసాల్ట్ శిలలుగా ఏర్పడినట్టుగానైతే శాస్త్రవేత్తలు గుర్తించారు. సో దీన్ని అయితే గుర్తుపెట్టుకోండి, ఇవి గిన్నెదారి అటవీ ప్రాంతంలో అయితే లభ్యమయ్యాయి. సో ఇవి అంటే మనకు ఈ విధంగా న్యూస్ పేపర్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you.